అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు పౌర్ణమి. పౌర్ణమియే కాదండి, శుక్రవారం. పౌర్ణమి శుక్రవారం రావటం చాలా విశేషం. ఈరోజు ఈ కథ విన్నవారికి శివయ్య పరిపూర్ణ అనుగ్రహం మీకు దొరకాలి, దొరుకుతుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. శివయ్య మీద భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. సూత మహర్షి ఇలా చెబుతున్నాడు. కలియుగంలోనే కాదు, ఏ కాలంలో అయినా సులువుగా ముక్తి పొందే మార్గం శివలింగాక్ష లింగార్చన. కైలాసనాథుణ్ణి లింగ రూపంలో ఓనర్చి ఇంట్లో కానీ, కరపీఠంలో కానీ, పుణ్యక్షేత్రంలో కానీ నిత్యం ఆరాధించే వారికి తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది. ధ్యాన, ఆవాహన, ఆసన, పాద్య, ఆర్ఘ, ఆచమనీయ, అభిషేక, వస్త్ర, భస్మ, గంధ, అక్షిత పుష్ప, బల్వ, ధూప, దీప, నైవేద్య, తాంబూల, మహానీరాజ, మంత్రపుష్ప నమస్కారాలతో ప్రార్థనలనే ఏక విశంతు పార్యాలను అర్పించాలి. ఛత్రం, చామరం, తాళపత్రం, అర్ధం, ఘంటం, శంఖం, గీతం, నృత్యం, ప్రదక్షిణం వంటి రాజోపచారాలను కూడా ఆచరిస్తే ఇంకా మంచిది. అలా రోజూ చేసేవారికి తప్పకుండా కైలాస కైవల్య ప్రాప్తి లభిస్తుంది. ఒకవేళ లింగారాధన చేయలేని వారు నీలకంఠతో, పాలనేత్రాలతో, చంద్రకేశుడి సర్వోన్నత తత్వాలతో కూడిన శివమూర్తిని పూజించినా కూడా సత్ఫలితాలు కలుగుతాయి. ఒక శివుడు మాత్రమే నిష్కల్మతత్వంతో లింగరూపంలో సకలత్వం చేత మూర్తింప మూర్తింపమూర్తిగా ఆరాధింపబడుతున్నాడు. ఇతర దైవాలన్నీ కూడా సాకార రూపంలోనే ఉంటాయి, నిరాకరతను పొందలేకపోయాయి. శివుడే సర్వేశ్వరుడు అనడానికి ఇదే ఆధారం. ఇది విన్న మునులు ఆశ్చర్యపోయి ఇలా అడిగారు, అసలు ఆ పరబ్రహ్మ అయిన శివుడికి సకల నిష్కల రూపాలు రెండిటికీ ఎందుకు పొందాడు, దాని గురించి చెప్పమని. చెబుతాను అని సూత మహర్షి ఇదే ప్రశ్న మార్కండేయుడు అడిగితే నందీశ్వరుడు చెప్పిన సమాధానమే మీకు కూడా చెబుతాను వినండి అని సూత మహర్షి ప్రారంభిస్తాడు. ఒకానొకప్పుడు సృష్టి ఆరంభమైన వేళ అన్నమాట అది. అప్పటికే ఐదు ముఖాలతో ప్రకాశించే అబ్బాసనుడు అయిన బ్రహ్మ విష్ణువు దగ్గరికి వచ్చాడు. అసలే అందగాడైన శ్రీ మహావిష్ణువు శేషపానుపుపై పడుకొని పారిషాదులందరూ ఉపచర్యలు చేస్తూ ఉండగా సృష్టి ఏ ఆటంకాలు లేకుండా సాగుతున్న సూచనల వలన కాస్తంత ఆహారం అహంకారంతో ఉన్నాడు. అప్పుడే ఆక్రమిస్తుంది బ్రహ్మకి కూడా ఆ అహం, అదే శివమాయ. ఆ శివమాయలో పడి అహం పెంచుకుని, ఏమయ్యా నాలుగు చేతులవాడా, నేను సృష్టికర్తననే నన్ను లెక్క చేయకుండా నిద్రపోతున్నావా? అందరికీ తండ్రిని గురువుని నేను, మర్యాదగా లేచి నాకు అతిథి మర్యాదలు చేయి, లేదంటే పశ్చాత్తాపంతో విధించబడతావు తెలుసా అంటాడు.
త్రయంబక త్రయంబకేశ్వర ఆలయ విశేషాలు శ్రీనివాసరావు గారు తెలుసుకుంటుండగా శ్రీనివాసరావు ఏదో ఆలోచిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అతనికి. అయ్యా, మీకేమైనా సందేహాలుంటే నిస్సంకోచంగా అడగండి, సంకోచాలతో పని లేదు అంటాడు.
విపరీతమైన కోపం వచ్చింది శ్రీ మహావిష్ణువుకి. తన బొడ్డులోంచి మొలిచిన తామర పువ్వులోంచి పుట్టిన అప్పుడు వివరిస్తున్న హరి, లేదు హరి, నా భార్య బిడ్డలకు కూడా తీసుకుని వచ్చుంటే బాగుండేది అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ వీలవుతుందో లేదో కదా అంటాడు శ్రీనివాసు.
విరించి తనని అలా నిర్లక్ష్యం చేయడం, తానే తండ్రి అనడం అస్సలు నచ్చలేదు. అయినా స్థితికర్త కదా, పైకి నవ్వుతూ నీకు స్వస్థత కలుగుగాక అని బ్రహ్మ కన్నా తానే ఎక్కువ అన్నట్లు ఎప్పుడైతే ఆత్మశుద్ధి చేసుకోవడం మొదలుపెట్టాడో అప్పుడే ఆవహించింది శివమాయ.
స్వామి అనుగ్రహం ఉంటే అన్నీ తప్పక సాధ్యమవుతాయండి, పదండి దర్శనం చేసుకుందరు కానీ అంటూ హరి శ్రీనివాసరావుని లోపలికి తీసుకెళ్తారన్నమాట. ఆలయంలో ఆ హరికి అర్చక స్వాములందరూ తెలిసిన వారైనందున వీరిని ఎవ్వరూ ఆపకుండా ఆలయం లోపల దర్శించుకొని శ్రీనివాస అలౌకిక అనుభూతికి లోనయ్యాడు.
ఇద్దరు శివమాయలో పడి మునిగిపోయారు. నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అంటూ, నేనే సర్వేశ్వరుని అంటే నేనే సర్వేశ్వరుని అంటూ చివరికి వారి వివాదం యుద్ధంలో పరిణమించింది.
అప్రయత్నంగా అతని కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జాలురాయాయి. అతనికి స్వామి ఏమని కొనియాడాలో ఎలా పూజించాలో తెలియరాలేదు.
వైష్ణ విష్ణువు విష్ణువు వైపు విష్ణుగణాలు, బ్రహ్మ వైపు బ్రహ్మగణాలు చేరి సమర శంఖారావాలు చేశాయి.
అయితే చిన్నప్పుడు శివాలయంలో తరచూ వింటూ ఉండే లింగాష్టకం అప్రమత్తంగా తన పెదవుల నుంచి వచ్చేసింది.
ఊర్ధ్వలో నిలిచి దేవతలు దివ్యర్షి గణాలు అన్ని యుద్ధాలు తిలకించబడ్డాయి.
అంటే అష్టాకలింగ ఆ యొక్క లింగార్చన నెమ్మదిగా పఠించసాగాడు శ్రీనివాసరావు.
యుద్ధం యుద్ధంలాగా కాకుండా ప్రళయ ప్రళయంలా జరుగుతోంది. బ్రహ్మ పాశుపత్సం, విష్ణువు మహేశ్వరాస్త్రం ఉపయోగించారు. ఇది చూసి దేవగణములు, ఋషులు కైలాసం చేరి వాళ్ళ ఇద్దరిని ఆపమని ప్రాధేయపడ్డారు. శివుడు వాళ్ళని ఓదార్చాడు, అభయమిచ్చాడు. ఉన్నవాడు ఉన్నట్టుగా మాయమై మహేశ్వర పాశుపాస్త్రంతో తలపడుతున్న బ్రహ్మ విష్ణువు మధ్యలో అగ్నిస్తంభమై నిలిచాడు. అదే ఆవిర్భావం. బ్రహ్మ విష్ణువులిద్దరూ విరిచిన అస్తములు ఆ తేజోస్తంభంలో లీనమైపోయాయి. తుది ఎక్కడో మొదలైందో కూడా తెలియని ఆ స్తంభం నుంచి చూస్తూ అందరూ ఆశ్చర్యపోయి దాని నుంచి వచ్చే వెలుతురే వెలుతురు అన్నట్లుగా దేవతలంతా వారి తేజస్సును తప్ప ఇంకా ఏమీ చూడలేకపోయారు. బ్రహ్మ విష్ణువు కలలు తప్పి కలతపడసాగారు. ఇంతకు ముందు ఉన్నవారిలో అహంకారం ఎటుపోయిందో ఆ పూర్వస్తంభం చూస్తూ అద్భుత రసంలో మునిగిపోయారు. తానే సర్వేశ్వరుడు అంటే తానే వా తానే సర్వేశ్వరుడు అని వాదులాడుకున్న ఇద్దరు ఎంత చూసినా ఆ తేజం అంతుపట్టలేదు. దానిని వారు సృష్టించలేకపోయారు. వాళ్ళకది అస్సలు తెలియకుండా పోయింది. అవయవాలే లేకుండా అప్రమేయంగా ఎంత పరిణమయమో తెలిసినట్లుగా తుది మొదలు లేకుండా ఉన్న ఆ వెలుగు యొక్క ఊర్ధ్వ పారశ్యములు తెలుసుకోవడమే సమస్యగా అనిపించింది. వెంటనే బయలుదేరారు ఇద్దరు. శ్వేత వరాహ రూపం ధరించి దాని అడుగు భాగాన్ని కనిపెట్టడానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరారు. ఎంత తొలిచినా ఇంకా ఉన్నట్లుగానే ఉంది. దీని చివర ఎక్కడ ఉంది, నేను కనిపెట్టలేను అని అలసిపోయి తిరిగి యథాస్థితికి వచ్చాడు విష్ణువు. మరి బ్రహ్మదేవుడో హంసాంతవతా హంసావతారంలో ఊర్ధ్వ భాగాన్ని వెళ్ళసాగాడు. ఎంత దూరం వెళ్ళినా అతనికి ఏది ఆది కనపడలేదు, అంతమూ కనపడలేదు. అదే సమయానికి శివ తేజస్తంభం
అగ్రభాగం నుండి మొగలు పువ్వు వస్తుంటే దానిని బ్రహ్మ ఆపేశాడు. తన అన్వేషణ గురించి చెప్పాడు. ఈ నిట్ట నిలువ అగ్రహం నీకు తెలుసా నీకు అని అడిగాడు. దానికి ఆ మొగలి పువ్వు నవ్వి, నేను వస్తుంది అక్కడ నుంచే అంటుంది. కాలమానం రీత్యా చాలా యుగాలైంది, నేను జారి ఇక్కడికి చేరాను. ఈ లోపల ఈ స్తంభం నాకెంతో ఇంకెంతో పెరిగిందో నాకు తెలియదు అంది. బ్రహ్మ బాధపడ్డాడు. ఆయనకి విష్ణువుతో సమానుడు అనిపించుకోవడం తనకి ఇష్టం లేదు. విష్ణువు ముందు లోకువైపోతాడేమో అని అనుకున్నాడు. దానికి బ్రహ్మ మొగలి పువ్వుని తనకి సాయం చేయమని అడుగుతాడు. నేను ఈ శిఖరాగ్రం చూశా అని చెబుతాను, అది నిజమే అని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడతాడు బ్రహ్మ. సరే అని చెప్తుంది మొగలి పువ్వు. ఇద్దరూ పూర్వం పూర్వస్థలానికి చేరారు. దిగులుగా కూర్చొని ఉన్న విష్ణువుని చూస్తూ బ్రహ్మ, నేను ఈ శిఖరాగ్రం చూశాను, దానికి మొగలి పువ్వు సాక్ష్యం అంటాడు. ఆ కేతకి సుమం కా సుమం కూడా అవును అంటుంది. బాధపడుతూనే నీరదాశముడు బ్రహ్మకు ఆర్ఘ్యపాదాలు ఇచ్చి ఆ అగ్నిస్తంభం దగ్గరే కూర్చుండిపోయాడు. ఎప్పుడైతే విష్ణువులోని అహం నశించిందో అప్పుడు అతనికి శివమాయ తొలగిపోయి తన గత ప్రవర్తనకి అహంకారం పూర్తి చేష్టలకు పశ్చాత్తాపపడుతూ శివ శివ అని అనుకోసాగాడు. అప్పటికే బ్రహ్మ చేసిన దానికి శిక్షించాలని అనుకున్న శివుడు విష్ణువు పశ్చాత్తాపానికి ప్రసన్నుడై నిరాకారంగా ఉన్న అగ్నిస్తంభం నుంచి సాకార రూపంతో ప్రత్యక్షమయ్యాడు. సిగలో చంద్రరేఖ, నీలకంఠం, నాగభ నాగాభరణం, డాకేల శూలం, ఒక చేత్తో అభయముద్ర సాక్షాత్ వాటితో సాక్షాత్కరించి దర్శనమిచ్చాడు. కళ్ళ ముందు కనిపిస్తున్న శివ తేజ శివ తేజస్సును సగం మూసిన కళ్ళతో వీక్షించాడు. శివుడు విష్ణువుతో, నారాయణ, నువ్వు కూడా బ్రహ్మలాగా అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మ కన్నా ఎక్కువగా చలామణి అయ్యేవాడివి. కానీ నీవు సత్యమును నమ్మి దాని మీద నిలబడడం వల్ల నేను నీ యందు ప్రత్యక్షమయ్యాను. సత్యమును నమ్మినవాడే శాశ్వతుడు. ఇకపై ఊర్ధ్వ మధ్యమును అధో లోకాలను నాతో సమానంగా పూజింపబడతావు అని వరం ఇచ్చాడు. జనులందరూ అందుకే ఆయనని ఆరాధింపబడుతున్నారు. విష్ణువు పట్ల ప్రసన్నుడైన శివుడు బ్రహ్మ చెప్పిన అబద్ధాన్ని శిక్షింపదలిచి తన సంకల్పంతో భైరవునికి సృష్టించాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మ శిరస్సును సత్కరించమని చెప్తాడు. శివుడు చెప్పడం ఆలస్యం, బ్రహ్మదేవుని కొప్పు పట్టుకుని తన కత్తి వారధంతో ఒక్క ఉదుకుటున అబద్ధం చెప్పిన బ్రహ్మ ఐదవ తలను నరికేశాడు. మిగిలిన వాటిని నరికేందుకు సిద్ధమవుతూ ఉండగా బ్రహ్మ భయంతో వణికిపోతూ శివశివ అని వణికిపోతూ శివుని పాదాలపై పడ్డాడు. నన్ను రక్షించు శివ అని అర్ధనాదం చేసుకున్నాడు. అర్ధనాదం చూసి విష్ణువుకు కూడా జాలి కలిగింది. ఎంతైనా ఆయన బొడ్డు తామర నుంచి వచ్చిన వాడు గనుక శివుణ్ణి పదే పదే స్తుతిస్తూ తనని శిక్షించమని అడగసాగాడు. బ్రహ్మదేవుడు మరి దీనమైన స్థాయిలో అర్థిస్తున్నాడు. విష్ణువు మొహం కూడా చూసి, సరే ఇప్పటికే క్షమిస్తున్నాను, ఇకపై ఇలా దోషపూరిత వచనములు చేయడం మాని సృష్టి కార్యాలు చేస్తూ నీ పనిలో నిమగ్నమై ఉండు. నీ వచన దోషం వల్ల నీవు ఎక్కడా పూజ పూజకి అనర్హుడివి. భూమి మీద ఎవరు నిన్ను పూజించడు. నా భక్తుడివి, నిరంతరము నన్ను చింతన చేస్తూ ఉంటావు. కావున ఒక వరం ఇస్తున్నాను. యజ్ఞ యాగాదులు మొదలైన వేదోక్త కర్మలను నువ్వే గురువుగా గౌరవింపబడతావు. అలా కాకుండా నిన్ను కాదని చేసే క్రతువులు లేవి లిఖింపబడవు అని శివుడు చెబుతాడు. తర్వాత వణికిపోతూ ఉన్న మొగలి పువ్వును చూస్తూ, నీవు అబద్ధ సాక్ష్యం చెప్పిన కారణం చేత నా పూజకి అనర్హ అనర్హురాలివి, నాకు అయిష్టురాలివి అంటాడు. ఇలా చెప్పగానే భయంతో కదిలిపోయింది మొగలి పువ్వు. పరిమళాలు పొత్తి కదా, దేవతలు అందరూ దర్శిస్తారు. ఎప్పుడైతే శివుడు శపించాడో వెంటనే దేవతలంతా మొగలి పువ్వుని గిరాటు వేశారు. అది దేవుడికే నచ్చని, ఆయనచే తిరస్కరించిన ఎవరికైనా నచ్చుతుందా చెప్పండి? మొహం ఎత్తుకోలేకపోయింది. ప్రాధేయపడుతూ శివుణ్ణి అర్థించింది. నీ సేవకు నోచిన వాడు నా జన్మ వృధా అవుతుంది, కరుణించమని ప్రాధేయపడుతుంది మొగలి పువ్వు. నా జన్మ జంగముడు కరుణించి శివుడు నా మాట అన్నది అన్నట్లుగా జరగాల్సిందే, కానీ నా భక్తులకి ఉపయోజితములు అవుతావులే, పూజకి పనికి రాకపోయినా కూడా నాకు పైకప్పుగా అలంకరించబడటానికి నీవు ఉపయోజిత ఉపయోగపడతావు అని అనుగ్రహిస్తాడు మొగలి పువ్వుకి శివుడు. ఆ విధంగా శివుడు ప్రసన్నుడు కావడం అప్పటికే అప్పటి వరకు దూర దూరంగా నిలబడి బ్రహ్మ విష్ణువులు వారి గణాలు మెల్లమెల్లగా స్వామి దర్శనార్థం చేరుకొనసాగారు. అందరూ కలిసి ఆ మహావిష్ణువుని ఆసనం కల్పించారు. నా భూతో నా భవిష్యత్తి అన్నట్లుగా ఆరాధించారు. వారు చేసిన పూజకి ఉప్పొంగిపోయాడు బోలాశంకరుడు. మీరు ఈ రోజు చేసిన పూజకు నేను ఎంతో ప్రసన్నున్నయ్యాను. ఈ దివ్య సమయాన నాకు అత్యంత ప్రీతిప్రదమైనది. ఈ దివ్య సమయం మహాశివరాత్రి నామంతో విరాజిల్లుతుంది అంటాడు. ఈ శివరాత్రి రోజు పగలు రాత్రి ఉపవాసం ఉండి ఇంద్రియాలతో నిగ్రహం ఉండి, అంటే మేలుకొని ఉండి త్రికరణ శుద్ధితో ఏ లోపం లేకుండా లింగ రూపంలో కానీ మూర్తి రూపంలో కానీ నన్ను ఆరాధించిన వాడికి సంవత్సరం పొడవునా పూజ చేసిన ఫలితం అందిస్తాను అని చెప్తాడు. శివరాత్రి రోజున ప్రతిష్టకు శివ కళ్యాణానికి శ్రేష్టము. మీ యుద్ధాన్ని శాంతింపజేసే కారణం చేత నేను ఆవిర్భవించిన ఈ మార్గశిరమాస బహుళ చతుర్దశి ఆరుద్ర నక్షత్రం నాడు
అమాస సహితం కానీ లింగ రూపంలో కానీ నన్ను దర్శించుకున్నవారు నాకు కుమారస్వామి కన్నా ఇష్టుడు అవుతాడన్నమాట. నేను లింగాకృతిలో ఉద్భవించిన ఈ తాపు లింగస్థానం అనబడుతుంది. ఇదే శివలింగంగా సిద్ధిస్తుంది. ఆ అనాల స్తంభం ఆవిష్కరింపబడుతున్న నేల అరుణాచలంగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ అరుణాచలంలో శివలింగాన్ని ఆరాధించిన వారు సలోక సమీపంగా మోక్షాధిపతులతో ఆయురారోగ్యాలతో మోక్షాన్ని పొందుతారు. తరువాత బ్రహ్మ విష్ణువులను చూసి మీ గొడవను అణి అణిచివేయడానికి నేను ఈ నిరాకార రూపంలో దర్శనమిచ్చాను. సాకారం నికారం నాకు మాత్రమే చెల్లుతాయి కాబట్టి నేను మాత్రమే పరబ్రహ్మను అని నా అను నా ఆజ్ఞానుసారంగా సృష్టి స్థితులు నెరవేర్చబడతాయి. నిత్యం లింగారాధన చేయడం. నిజానికి నేను ఒక చోట ఉండేవాడిని కాను, కానీ లింగ ప్రతిష్ఠ జరిగిన చోట ఖచ్చితంగా ఉంటాను. ఒక శివలింగం ప్రతిష్ఠ చేసే శివ సమానులుగా కైలాసంలో ఉంటారు. రెండు చేస్తే మహాకైలాసంలో శివారానందులై శివ సాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది అని చెప్పి ఆశీర్వదించి అదృశ్యమవుతాడు మహాశివుడు. విన్నారు కదా అండి, శివుడు లింగరూపం ఎందుకు దాల్చాడు, అసలు శివరాత్రికి ఉన్న మహిమ ఏమిటి, మొగలి పువ్వు ఉన్న శాపం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ కథలో విన్నారు అనుకుంటున్నాను. ఈ కథ మీకెంతో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.